Hi, hello, నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తర్వాత నూతన ఆంధ్రప్రదేశ్ రాజధానిలో పనిచేసే ఉద్యోగుల కోసం, ప్రజల కోసం నాటి ముఖ్యమంత్రి chandrababu naidu చొరవతో సికింద్రాబాద్ నుంచి ఎంప్లాయీస్ ట్రైన్ నడిచేది. ప్రస్తుతం లింగంపల్లి స్టేషన్ నుంచి నడుస్తుంది. chandrababu naidu చొరవతో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఈ రైలు అప్పట్లో బ్రహ్మాండంగా నడిచేది. కానీ ఇప్పుడు ఉద్యోగస్తులకు నరకం చూపిస్తుంది. అప్పుడు ఎంతో శుభ్రంగా నడిచే ఈ రైలు ఇప్పుడు అపరిశుభ్రతకు నెలవుగా మారిపోయింది. ప్రయాణికుల అవస్థల్ని రైల్వే శాఖ పట్టించుకోవటం లేదు. రాష్ట్ర ప్రభుత్వం కూడా పట్టించుకోకపోవడంతో హైదరాబాద్లో ఉంటున్న ఏపీ ఉద్యోగుల బాధలు అన్నీ ఇన్ని కాదు. ఆంధ్రప్రదేశ్ రాజధానిలో పనిచేసే ఉద్యోగులు ప్రజల కోసం అప్పటి ముఖ్యమంత్రి chandrababu naidu ఈ ఎంప్లాయీస్ ట్రైన్ని ప్రారంభించారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఈ రైలు ఎక్కి ఉద్యోగస్తులు హైదరాబాద్ నుంచి అమరావతికి వచ్చేవారు. నల్గొండ, గుంటూరు, మంగళగిరి స్టాపులతో విజయవాడకు ప్రయాణించే ఈ రైలు అతి తక్కువ సమయం, ఖర్చుతో గుంటూరు, విజయవాడలకు వెళ్లే రైలుగా మంచి ఆదరణ ఉండేది. ఎల్హెచ్బి బోగీలతో కూడిన ఈ రైలు గతంలో పరిశుభ్రత నిర్వహణ పరంగా చాలా బాగుండేదని ఉద్యోగులు చెప్తున్నారు. కానీ నేడు నిర్వహణలో నాసిరకంగా ఉందని ప్రయాణికులు ఫిర్యాదు చేస్తున్నారు. తిరిగి వచ్చే సమయంలో కూడా సమయపాలన ఉండటం లేదన్న విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి. ఈ రైలు నిత్యం తెల్లవారుజామున నాలుగు గంటల నలభై నిమిషాలకు లింగంపల్లిలో బయలుదేరి ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు విజయవాడ చేరుతుంది. తిరిగి విజయవాడలో సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరి రాత్రి పది గంటల పదిహేను నిమిషాలకు సికింద్రాబాద్, పదకొండు గంటల ఇరవై నిమిషాలకు లింగంపల్లి చేరుతుంది. రైలు నిండా చెత్త ఉందని, సరైన టైము పాటించడం లేదని, బోగీలోకి నీళ్లు వస్తున్నాయని ప్రయాణికులు ఫిర్యాదు చేసినా పట్టించుకున్న పాపాన పోలేదు. సాధారణ బోగీలతో పాటు ఏసీ బోగీలు కూడా అపరిశుభ్రంగా కనిపిస్తున్నాయని, టాయిలెట్లు కూడా వాడలేకపోతున్నామని ప్రయాణికులు అంటున్నారు. అంతేకాదు, ఈ రైల్లోని సీట్ల నిర్వహణ కూడా సరిగ్గా లేదని ప్రయాణికులు ఫిర్యాదు చేస్తున్నారు. వెనక్కి వాల్చినా ముందుకి ఒరిగిపోవడంతో నాలుగైదు గంటల ప్రయాణానికే నడునొప్పి వస్తుందని ఉద్యోగులు, సాధారణ ప్రయాణికులు వాపోతున్నారు. సీట్లకు ముందు కాళ్లు పెట్టుకునే ఫుట్ రెస్ట్లు కూడా సరిగ్గా లేవంటున్నారు. రైలు అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని, ఐదు గంటల్లో గమ్యస్థానం చేరాల్సిన రైలు తిరుగు ప్రయాణంలో కొన్నిసార్లు చాలా ఆలస్యంగా నడుస్తుందని పేర్కొంటున్నారు. జగన్ ప్రభుత్వం అమరావతిని వదిలేసినట్టుగానే ఎంప్లాయీస్ ట్రైన్ కూడా పట్టించుకోవడం లేదని ఆవేదన చెందుతున్నారు. జగన్ సర్కార్కి ఇవేమీ పట్టవు, తాము పట్టిన కుందేళ్లకు మూడే కాళ్ళు, మాకు మూడు రాజధానులు అంటుంది. మళ్ళీ చంద్రబాబు రావాలి, మా కష్టాలు తీరాలని కోరుకుంటున్నారు ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోకండి. Please subscribe to Meta News.